ప్రభుత్వ ఉద్యోగుల ఖాతాలు వేసినాం. ఈసారి మొదటి తారీఖు నాడు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, అభ్యున్నతి కోసం నిరంతరం పనిచేస్తున్న ఉద్యోగస్తులకు మొదటి తారీఖు నాడు జీతభత్యాలు వాళ్ళ ఖాతాలో వేసినాం. మీరు వారి క్లారిఫికేషన్లో మాట్లాడొచ్చు అధ్యక్ష, వారు వారు ఏదైనా ఉంటే మాట్లా సో మేము అధ్యక్ష దాదాపుగా దాదాపుగా మొదటి తారీఖు నాడు నాలుగు వేల ఎనిమిది వందల నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్దారులకు. Speaker sir, I'm not yielding. శాసనసభ వ్యవహారాల మంత్రిగా వారు పనిచేసిన అనుభవం ఉంది హరీష్ రావు గారికి. శాసనసభ వ్యవహారాల మంత్రిగా సభానాయకుడు నిలబడి మాట్లాడుతున్నప్పుడు కనీస గౌరవం కానీ పాటించాల్సిన బాధ్యత వారి మీద ఉన్నది. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్దారులకు ఈ నెల మొదటి తారీఖు నాడు మేం జీత భత్యాలు వాళ్ళ ఖాతాలో వేసినాం అధ్యక్ష. కనీసం ఈ విషయమైనా ఈ విషయమైనా ఈ విషయమైనా వారు అభినందిస్తారేమని మేము ఆలోచన చేసినాం అధ్యక్ష. అయినా వాళ్ళకి మనసు రాలేదు అధ్యక్ష. ఎందుకంటే ప్రజాస్వామిక పరిపాలననే వాళ్ళకు నచ్చదు. కాబట్టి కాబట్టి వాళ్లకు అభినందించాలన్న ఆలోచననే రాలేదు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష అదేవిధంగా పదే పదే రైతు బంధు గురించి, రైతు బంధు పడలేదని రైతులను నిజంగానే వీళ్ళు రాజులను చేసినట్టుగా ఇట్లాంటి మాటలతో ఇంకా భ్రమలు పెట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. ఈరోజు నేను మీకు గుర్తు చేయదలుచుకున్నా అధ్యక్ష, మీ ద్వారా వాళ్ళకు కూడా గుర్తు చేయదలుచుకున్నా, ఆర్థిక మంత్రి అక్కడనే ఉన్నాడు, లెక్కలు ఇక్కడనే ఉన్నాయి. ఈ లెక్కలన్నీ నేను చెప్తాను, కాదంటే వారి వారి అవకాశం వచ్చినప్పుడు మీ అనుమతితో వారిని మాట్లాడమని అధ్యక్ష. రైతు బంధు ఇంకా వేయలేదు, ఎక్కడ పోయింది ప్రభుత్వం అని చెప్పిండ్రు కదా, పదే పదే మాట్లాడుతున్నారు అధ్యక్ష. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది యాసంగి రైతు బంధు ఇరవై పది రెండు వేల పద్దెనిమిది నాడు మొదలుపెట్టి ముప్పై మూడు రెండు వేల పంతొమ్మిది ఐదు నెలలు పట్టింది అధ్యక్ష. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో యాసంగి పంట రైతు బంధు డిసెంబర్ అట్టు పదో నెలల మొదలు పెడితే పంతొమ్మిదిలో మార్చి ముప్పై తారీఖు వరకు వేసిండ్రు అధ్యక్ష. ఐదు నెలలు పట్టింది వాళ్ళకు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో రైతు బంధు వేయడానికి. వస్తున్న వస్తున్న ఎలక్షన్ ఇయరే కాదు, ఆ తర్వాత సంవత్సరాలు కూడా ఉన్నాయి, తొందర ఎందుకు. పంతొమ్మిది ఇరవైలో యాసంగి ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాడు మొదలుపెట్టి ఇరవై మూడు పది రెండు వేల ఇరవై తొమ్మిది నెలలు పట్టింది అధ్యక్ష. ఒక్క యాసంగి పంటకు రైతు బంధు వేయడానికి తొమ్మిది నెలలు ఆనాటి ప్రభుత్వం తీసుకున్నది అధ్యక్ష. వీళ్ళ చరిత్ర ఇక మీ కరోనా వచ్చిందో ఇంకా మీ కర్మ కాలిందో నేనేం చెప్తా కానీ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి అధ్యక్ష ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాడు మొదలుపెట్టి ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై ఒకటి నాలుగు నెలలు పట్టింది అధ్యక్ష. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో యాసంగి పంట. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అధ్యక్ష ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై రెండు నాడు మొదలుపెట్టి పది నాలుగు రెండు వేల ఇరవై మూడు నాలుగు నెలలు పట్టింది అధ్యక్ష. ఒకసారి అడుగుతున్నాం ఎన్నికలు అంటుండ్రు, రెండోసారి అడుగుతున్నాం కరోనా అంటుండ్రు, మూడోసారి అడుగుతున్నాం మామ చెప్పలేదు అంటుర్రు, నాలుగోసారి అడుగుతున్నాం అల్లుడు తిరగనికి పోయిండని చెప్పేటట్టు అధ్యక్ష. ఎట్లా అధ్యక్ష? మీ పరిపాలన స్పష్టంగా అధికారిక లెక్కలు ఈ రకంగా చెప్తుంటే మేము వచ్చిందే మొన్న అరవై రోజులు కాలేదు, ఆల్రెడీ మేము క్లియర్గా చెప్పినాము వంద రోజుల్లో వాటిని పూర్తి చేస్తామని. అయినా అప్పుడే రైతు బంధు ఇవ్వలేదు అని గగ్గోలు పెట్టి రైతులను రెచ్చగొట్టాలన్న ప్రయత్నం చేస్తే రైతులేమన్నా అమాయకుల అధ్యక్ష? వాళ్ళకి తెలీదా ఎవరి చిత్తశుద్ధి ఏంది, ఎవరి ఎవరి ఆలోచన ఏంది, ఎవరు ఏం చేస్తుండ్రు, ఎవరు ఏ రకంగా వ్యవహరిస్తుండ్రో తెలీదా అధ్యక్ష? అదేవిధంగా అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష ఆర్టీసీ బస్సు మహిళల గురించి వీళ్ళు మాట్లాడుతున్నది, వాళ్ళకు నష్టం జరిగింది ఆటో డ్రైవర్లని. ఒక